హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి రామ్. ఈరోజు ఈ వీడియోలో పాలపూరి అయితే చేయబోతున్నానండి. ఇలా ఒక కప్తో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోండి. మన ఇష్టం అండి, ఏ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో ఒక చిటికెడంత సాల్ట్ వేసేసుకోండి. ఇందులో కాసంత నెయ్యి నెయ్యి వేసుకోవాలి. సాల్ట్ నెయ్యి మొత్తం కలిసే విధంగా ఇలా మనం కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పూరీ పిండిలా కలుపుకోవాలి. పూరీ పిండిని ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇలా కలిపి పెట్టిన తర్వాత మరొక బౌల్లో వన్ కప్ దాకా జీడిపప్పు, మరో వన్ కప్పు బాదం, అలానే హాఫ్ కప్ దాకా గసాలండి, మరి ఒక రెండు స్పూన్లు గర్బూజా గింజలు, అలానే ఒక రెండు మూడు స్పూన్ల వరకు రైస్ అండి. ఇవన్నిటిని కలిపి ఇవన్నీ కలిపేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసి ఒకసారి కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ దాకా ఇలా నానబెట్టుకోవాలి. మనం నానబెట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లోకి పచ్చి కొబ్బరి అండి, ఇలా పైన లేయర్ తీసేసి ఇందులో వేసుకోవాలి. వీటిని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలానే పాలండి, ఇలా పాలు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. వీటిని మొత్తం ఇలా మెత్తటి పేస్ట్లా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని ఇలా పాలని మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడే మనం మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని వేసి ఉండలేకుండా కలుపుకోవాలి. లేకుండా ఉండలేకుండా కలుపుకోవాలి. వీటి కోసం ఫుల్ మిల్క్ పాలైతే తీసుకున్నానండి. నూనె ఇలా కలుపుకున్న తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఎంతైతే స్వీట్ తినగలమో అంత వేసుకోవచ్చు. స్వీట్నెస్ అనేది మన ఇష్టం అండి. ఇలా వేసి కలుపుకోవాలి. కాస్త చిక్కపడేంత వరకు ఉండకండి, చల్లారితే చిక్కపడిపోతుంది. కాస్త ఇలా ఉండగానే ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ చిక్కగా ఉండకుండా ఇలా మీడియంగా కలుపుకుంటే చల్లారిన తర్వాత మనకి చిక్కబడిపోతుంది.
ఇదిగోండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ థిక్నెస్లో రావాలి. ఇలా వచ్చినప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాచి పౌడర్ వేసేసుకోండి. ఇదిగోండి, పిండి ఇలా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు పూరీ పిండిలాగా మనం పూరీలు ఒత్తుకుంటాం కదా, అలా ఒత్తుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా పూరీ పిండిలా మనం వీటిని కాస్త పల్చగా ఒత్తుకోవాలి. పిండిని ఇలా ఒత్తుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇలా ఒక ఫోర్క్ స్పూన్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే వీటిని పొంగకుండా ఉండడానికి ఇలా ఘాట్లు పెట్టేసుకొని వేడి వేడి చేసుకుని ఆయిల్ అందులో వేసుకోవాలండి. పూరి మొత్తం ఇలా ఎర్రగా కాలనివ్వాలండి. ఏ పిండితో కలుపుకున్నా సరే ఇలా పూరి ఇలా కలర్ రావాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంలోకి ఇలా పూరి వేసుకొని ఇలా డిప్ చేస్తూ తీసేసుకోవడమే. మనం క్రిస్పీగా కావాలనుకుంటే మనకి ఇలానే తినేయచ్చు. లేదు కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత తినాలనుకుంటే కాస్త ఈ మిశ్రమంలోనే మెత్తగా నాననివ్వాలి. అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇలా మరొక బౌల్లోకి తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, మరి మిగతా అన్నింటి కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత ఈజీనో అంతే టేస్టీగా ఉంటుంది. అలాగే హాలిడేస్లో పిల్లలు ఏదో ఒకటి తినడానికి స్నాక్స్కి అడుగుతూ ఉంటారు కదా, ఇలా పాలపూరి చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. అంతేకాదు ఇందులో బాదం, జీడిపప్పు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి హెల్దీ అండి. ఇలా బయట నుంచి తెచ్చే స్నాక్స్ కంటే ఇంట్లో ఇలా చేసి పెట్టండి, హెల్దీగా సూపర్గా ఉందంటూ ఒక్క పీసెస్ కూడా మిగలకుండా తినేస్తూ ఉంటారు. మా పిల్లలు అయితే ఏదో ఒకటి స్వీట్ చేయమని చెప్పారండి, అందుకే ఇలా పాలపూరి ప్రిపేర్ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.